Welcome to SVN news. విశాఖలో ఈ నెల 27న అత్యంత వైభవంగా శ్రీ జగన్నాథ స్వామివారి రథయాత్ర కార్యక్రమం హరికృష్ణ మూమెంట్స్ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ యాత్ర MVP IIAM కళాశాల నుండి సాయంత్రం 5 గంటలకు అంగరంగ వైభవంగా ప్రారంభమవుతుంది. స్వామి యాత్ర MVP double road, Isukathota, cancer hospital, beach road, Appughar నుంచి IIAM కళాశాల వద్ద ముగుస్తుంది. అలాగే ఈ కార్యక్రమంలో ఉత్సాహభరితమైన సాంస్కృతిక ప్రదర్శనలు ప్రదర్శించబడతాయి. యాత్రలో పాల్గొనే భక్తులు భగవంతుడి నామస్మరణ చేస్తూ కీర్తనలు, నృత్యాలంకారాలతో స్వామివారి యాత్రను ఘనంగా ఆరంభిస్తారు.
హాస్పిటల్ మీదుగా అప్పుగా చేరుకుని అప్పుగా నుంచి రిటర్న్ IIM college మనం చేరుకుంటుంది రథం అనేది. సో జగన్నాథ స్వామి రథం అనేది, రథయాత్ర అనేది పూరిలో, ఒడిశాలోని పూరిలో చాలా ప్రాశస్త్యం పొందిందనమాట. ఈ యొక్క జగన్నాథ స్వామి రథయాత్ర యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, శాస్త్రాలు చెప్తారు, రథయతు వామనం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే అంటారు. సో రథంలో ఉన్నటువంటి ఆ వామనుని, ఆ కృష్ణుని, జగన్నాథుని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి మరుజన్మ అనేది ఉండదు అని చెప్తారన్నమాట. సో భక్తులందరూ, విశాఖ వాసులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని మరిన్ని ఈ యొక్క అవకాశాన్ని ఇవ్వడానికి ఈ ఏడాది మనం రెండో సంవత్సరంగా ఈ యొక్క జగన్నాథ స్వామి రథయాత్ర అనేది మనం చేయడం జరుగుతుంది. ఈ జగన్నాథ స్వామి రథయాత్రలు ఏంటంటే భక్తుల యొక్క కోలాట నృత్యాలు, మంగళ వాద్యాల మధ్య, మరి అశ్వవాహనాల యొక్క సపోర్ట్తో, వీటిన్నిటితో ఏంటంటే ఈ యొక్క ఉత్సవం అనేది చాలా అంగరంగ వైభవంగా కనుల పండుగ జరగడానికి అన్ని సన్నాహాలు మనం చేయడం జరుగుతుంది. సో భక్తులందరూ ఏంటంటే ఈ MVP కాలనీలో జరుగుతున్న ఈ రథయాత్రకు విచ్చేసి భగవంతుని యొక్క ఆ యొక్క రథ యొక్క తాళ్ళు లాగి భగవంతుని మీతో పాటు తీసుకెళ్ళేటువంటి, మీ ఇంటికి తీసుకెళ్ళే భాగ్యాన్ని కూడా ఈ యొక్క రథయాత్ర ద్వారా మనం తీసుకోవచ్చు. ఇది మనం ఏంటంటే రథయాత్ర, ఆన్వర్డ్ రథయాత్ర అంటాం. ఈ జూన్ 27వ తారీఖు జరిగేది. ఇదే మాదిరిగా జగన్నాథపురిలో ఏం చేస్తారంటే 8 రోజుల గ్యాప్తో ఎక్కడైతే శ్రీమందిరం నుంచి గుండిచా మందిరానికి జగన్నాథ స్వామి వెళ్ళాడో రిటర్న్, దాని రిటర్న్ ఏమంటారంటే బహుళ యాత్ర అంటారన్నమాట. ఆ గుండిచా మందిరం నుంచి శ్రీమందిరానికి రావడాన్ని బహుళ యాత్ర, రిటర్న్ రథయాత్ర అంటారు. ఇది మనము జూలై 5వ తారీఖు మాధవధారలో మురళీనగర్లో ఉన్నటువంటి శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి మందిరం నుంచి ప్రారంభించి ఈస్ట్ పార్క్, వర్మ కాంప్లెక్స్ మరియు ఆ యొక్క అట్లా ఆ వైపుగా బయలుదేరి మాధవధార ఉడా కళ్యాణ మండపంలో మన యొక్క బహుళ యాత్రను కూడా ముగించడం జరుగుతుంది. ఏ విధంగా అయితే భక్తులు ఈ యొక్క ఆన్వర్డ్ రథయాత్రలో పార్టిసిపేట్ చేస్తారో అదే విధంగా కూడా భక్తులందరూ వచ్చి ఆ యొక్క బహుళ యాత్రలో కూడా పాల్గొని ఈ యొక్క సంపూర్ణ కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ.